Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మీ బీరకాయలు పిందెలుగా మారట్లేదా? బీరపూత రాలిపోతుందా? అయితే ఈ పోషకాలు ఇవ్వండి, ఇలా ట్రై చేయండి. ముందైతే మెయిన్ చేయాల్సింది మేల్ ఫీమేల్ ఫ్లవర్స్ వస్తాయి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఈ పూలు అనేది బ్లూమ్ అవుతాయి కాబట్టి అప్పుడు మేల్ ఫ్లవర్కి ఫీమేల్ ఫ్లవర్ తీసుకొని పాలినేట్ చేయాలి. హ్యాండ్ పాలినేట్ చేసినప్పుడు ఇలా బీరకాయగా మారుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఇలా హ్యాండ్ పాలినేట్ చేసిన తర్వాత బీరకాయ అయితే ఇంత చక్కగా వచ్చింది. ఏవైతే నేను పాలినేట్ చేయలేదో అవి కాయలుగా మారకుండా ఎండిపోతాయి, అంటే పచ్చగా అయిపోయి రాలిపోతూ ఉంటాయి. నేను ఊరు వెళ్ళినప్పుడు చాలా వరకు చేయలేదని చెప్పాను కదా, చాలా వరకు చేయనప్పుడు ఎలా అయ్యాయి కూడా మీకు ఆల్రెడీ మొన్న లాస్ట్ వీడియోలో చూపించాను. ఇప్పుడు మేల్ ఫ్లవర్కి ఫీమేల్ ఫ్లవర్కి ఎలా పాలినేట్ చేయాలనేది కూడా చూపిస్తాను, స్టార్టింగ్ కూడా చూపించాను. అలా చేసినప్పుడు మాత్రమే ప్రతి పిందె కూడా కాయగా మారుతుంది. ఏ ఫ్లవర్ అయినా సరే, ఓన్లీ సెల్ఫ్ పాలినేట్, బెండకాయ, వంకాయ ఇవన్నీ సెల్ఫ్ పాలినేట్. బీరకాయ, కాకరకాయ, సొరకాయ ఖచ్చితంగా హ్యాండ్ పాలినేట్ చేయాలి. ఇక్కడ మేల్ ఫ్లవర్ ఇక్కడ బ్లూమ్ అయింది చూడండి. ఫీమేల్ ఫ్లవర్ తీసుకొని ఇలా పాలినేట్ చేసినప్పుడు చక్కగా క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. నేను ఒక్క పాదికే ఒక ఊరు వెళ్ళినప్పుడు చాలా అసలు ఒక రెండు మూడు కేజీల బీరకాయలు అయితే ఇంకా పాలినేట్ చేయకపోవడం వల్ల ఒక్కటి కూడా కాయగా మారలేదు. నేను ఇప్పుడు ఇక్కడ హ్యాండ్ పాలినేట్ చేస్తున్నాను కదా, చేశాను. అసలు ఒక నాలుగైదు కాయలు కూడా పెద్దగా సైజుకి వచ్చాయి, అవి కూడా చూపిస్తాను. నేను చేసి కూడా టూ డేస్ బ్యాకే, మనం చేసిన వెంటనే గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. చేసిన వెంటనే గ్రోతింగ్ అనేది చక్కగా ఉంటుంది. ఇక్కడ ఎగ్జాంపుల్ మీకు చూపిస్తాను. ఇది చేయలేదు కాబట్టి చూడండి ఎలా అయిపోయింది. అయితే ఒక్క మొక్కకే మేల్ ఫ్లవర్స్ చాలా వస్తున్నాయి. అలాంటప్పుడు అన్నీ చేసుకున్నాం అనుకో పోషకాలు సరిపోవు కాబట్టి కొన్ని కొన్ని తీసేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే ఒక నాలుగైదు చేశాను చూడండి, ఇక్కడ నాలుగు చేశాను, చక్కగా కాయలుగా మారాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అంటే ఇంక ఊరు వెళ్ళినప్పుడు చేయలేదు కదా, చాలా మిస్ అయ్యాను అంటే పోయాయి కదని చెప్పేసి నాలుగు ఒక్కరోజు బ్లూమ్ అయితే నాలుగు చేసేసాను. వెంటనే సెకండ్ డేకి ఇలా గ్రోతింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. నాలుగు ఇక్కడ చేశాను. ఇంకేమైనా మళ్ళీ ఫీమేల్ వస్తే చేయను ఇంకా, ఎందుకంటే చేసినాం అనుకో మళ్ళీ పోషకాలు అనేది సరిపోక కాయ అనేది ఎలుగు ఎదుగుదల ఉండదు కాబట్టి. ఈ ఫ్లవర్స్ కూడా ఎంత మంచి స్మెల్ వస్తాయి తెలుసు, ఈవినింగ్ అయితే భలే ఉంటుంది గార్డెన్ అంతా కూడా. ఇవి ఓన్లీ ఈవినింగే పూస్తాయి కాబట్టి హనీ బీస్ అట్రాక్ట్ చేయవు, ఈవినింగ్ రావు కాబట్టి. డే టైంలో కాకర మొక్కకు ఒక్కొక్కసారి మన హ్యాండ్ పాలినేట్ చేయకపోయినా కూడా వాటికైతే అది వస్తుంటాయి హనీ బీస్. బీరపాదులకు మాత్రం ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక్కడ కూడా ఒకటి చేసిన, మొత్తం ఐదు ఉన్నాయి ఒక్కటే పాదికి. పోషకాలు ఇంకా ఎక్కువగా ఇచ్చినప్పుడే ఈ ఐదు కూడా మంచిగా సైజ్ అనేది వస్తాయి. అందుకని చెప్పేసి నేను ఇప్పుడైతే ఇక్కడ చిన్నగా స్టార్ట్ అయింది చూడండి. ఇందాక ఒక కాయ తెంపాను కదా దీనికి, అవి నెక్స్ట్ టూ త్రీ డేస్లో మళ్ళీ బ్లూమ్ అయితే ఫ్లవర్స్, అప్పుడు వాటిని నేను పాలినేట్ చేస్తాను. పెసరపప్పు ఏదైతే ఉందో దాన్ని గ్రైండ్ చేసి పౌడర్ చేసి అయితే నేను బీర మొక్కలకు ఇస్తున్నాను. అలా ఇవ్వడం వల్ల ఏంటంటే అధికంగా ప్రోటీన్ అంది మొక్కకి చక్కగా క్రాప్ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈరోజు అయితే నేను ఆ పౌడర్ అయితే ఇస్తున్నాను. గార్డెన్ అంతా కూడా చాలా క్లీన్ చేశాను ఫ్రెండ్స్ ఈరోజు అయితే నేను. ఇది పెసర పిండి పౌడర్, పెసరపిండి ఉంటుంది కదా పప్పు, అది నేను మిక్సీ చేసుకొని ఆ మొక్క మధ్యలో ఇస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓన్లీ నేను బీరపాదుల వరకే చేశాను, అవి బాగా క్రాప్ దశలో ఉన్నాయని చెప్పేసి. దీంతోపాటు ఇంకా లిక్విడ్ పోషకాలు మనం ఎప్పుడు చూపిస్తూనే ఉంటాం కదా, బనానా ఫర్టిలైజర్ కానీ ఇంకే ఇతర ఫర్టిలైజర్స్ అయినా ఇచ్చి చూడండి, చక్కగా క్రాప్ అనేది వస్తుంది. ఈ మొక్కలకు ఈవినింగ్ ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా నేను చూసుకోలేదు, ఇక్కడ కూడా ఇంకొక ఫ్లవర్ ఉంటే దీన్ని కూడా హ్యాండ్ పాలినేట్ చేస్తున్నాను. మీరు ఇలా హ్యాండ్ పాలినేట్ చేసి చక్కగా పోషకాలు ఇవ్వండి. ఎన్ని పోషకాలు ఇచ్చి హ్యాండ్ పాలినేట్ చేయకపోతే మాత్రం ఒక్కటి కూడా కాయగా మారదు, గుర్తుంచుకోండి. తప్పకుండా హ్యాండ్ పాలినేట్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ పోషకాలతో పాటు. ఇదైతే చాలా మందికి యూజ్ అవుతుంది, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంత చక్కటి బీరకాయలు మీకు రావాలంటే ఇలా బీర మొక్కకు కేర్ చేసి ఇలా ఇవ్వండి. ఎగ్ ఆయిల్ కానీ లేకపోతే బియ్యం కడిగిన వాటర్ ఇలాంటి అన్ని ఇచ్చి చూడండి, తప్పకుండా క్రాప్ అనేది చక్కగా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇంకా బీర మొక్క గురించి మీకు ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లు అడగండి, తప్పకుండా రిప్లై చేస్తాను. Thanks for watching friends, please like my video.